లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. హోరాకాలంలో మంగళవారం ఏ హోర మనకి శుభ ఫలితాన్ని ఇస్తుంది, ఏ హోర చెడ్డ ఫలితాన్ని ఇస్తుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. మంగళవారం మనం జయవారంగా అంటాం. ఈ జయవారం రోజు రవిహోర, చంద్రహోర, కుజహోర కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. గురుహోర కూడా సత్ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే బుధహోర, శనిహోర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ మంగళవారం వినియోగించకూడదు. ఎందువల్లంటే ఇక్కడ కుజుడికి బుధుడికి విరోధం ఉంది, అలాగే కుజుడికి శనికి విరోధం ఉంది. మనం ఏ రోజు ఏ హోరాకాలం ఉపయోగించాలన్నది ఈ గ్రహాల యొక్క మిత్రత్వ శత్రుత్వాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన ఈ మంగళవారం రోజు రవి, చంద్ర, కుజ, శుక్ర, గురు ఈ రాహుకాలాల్లో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయం లభిస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.